జూలై మూడు బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని రవి మహల్లో ఆధ్యాత్మిక ప్రవచకులు మహాసహస్రావధాని పద్మశ్రీ డాక్టర్ గరికపాటి నరసింహారావు చే కర్మ సిద్ధాంతంపై భక్తులకు ఆధ్యాత్మిక ప్రవచనం బోధించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు బొమ్మిడి అశోక్ తెలిపారు. శనివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని రవి మహల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా తన ఆధ్యాత్మిక బోధనలతో ఎంతో మందిని ఆధ్యాత్మిక చింతన వైపు మళ్లించి తన వాగ్వైభవంతో నవ్వులను పండించడమే కాకుండా ఆలోచనలను రగిలించే సంస్కరణ రణ పండితుడు మహాసహస్రావధాని ప్రవచనకర్త బహుముఖ ప్రజ్ఞాశాలి గరికపాటి నరసింహారావు అన్నారు. జూలై మూడు బుధవారం శనివారం సాయంత్రం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు జరుగు ఈ ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమానికి ఆధ్యాత్మికవేత్తలు, పట్టణ ప్రముఖులు, సాహిత్యాభిలాషులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. ఈ ప్రవచన కార్యక్రమం సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమవుతున్నందున సమయపాలన పాటించి ఆధ్యాత్మిక సభా ప్రాంగణంకు చేరుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి సన్నిధి అరణ్య డెవలపర్స్, వీకర్ హాస్పిటల్, గ్లోబల్ కంటి ఆసుపత్రులతో పాటు ఫంక్షన్ హాల్ ఉచితంగా అందజేసిన రవి మహల్ యజమాని కర్ణాటి రవికుమార్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో తుమ్మల ప్రవీణ్, నూకల శైలేందర్, బొడ్డు శంకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మమ్మల్ని ఒకటి మనలేనా వాళ్ళు పోరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందరికీ కూడా నమస్కారం. సూర్యాపేట మరియు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకి తెలియజేయనిది ఏమనగా, మహాసహస్రావధాని పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు ప్రముఖ ఆత్మ ఆధ్యాత్మికవేత్త మన సూర్యాపేట పట్టణానికి వారి యొక్క అమూల్యమైన ప్రవచనాన్ని ఇవ్వడం కోసానికి మూడో తారీఖు జూలై రెండు వేల ఇరవై నాలుగు రోజున సూర్యాపేట పట్టణానికి విచ్చేస్తున్నారు. సమాజాన్ని ఆధ్యాత్మికంగా మరియు సామాజికంగా సాంఘికంగా నడుపుతూ వారి యొక్క ప్రవచనం ద్వారా ప్రతి ఒక్కరు కూడా ధర్మ మార్గంలో నడవాలని అందరికీ ప్రవచనాలు ఇస్తూ ప్రజలందరినీ ఉత్తేజపరుస్తున్నటువంటి పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు మన సూర్యాపేట పట్టణానికి రావడం నిజంగా మన సూర్యాపేట పట్టణం యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి తప్పకుండా రావాలని కోరుకుంటూ మన సాయిబాబా గుడి వద్ద గల రవి మహల్ ఫంక్షన్ హాల్ నందు జూలై మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రోజున సాయంత్రం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు వారి యొక్క ప్రవచనాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి వారి యొక్క ప్రవచనాన్ని ఆస్వాదించి అందరూ కూడా సంతోషపడవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మనకి ఈరోజు మూడో తారీఖున జరిగే కార్యక్రమానికి మనకి అన్ని విధాలుగా సహకరిస్తున్నటువంటి సన్నిధి అరణ్య ఐలాపురం దగ్గర కొత్త వెంచర్ ఒకటి స్టార్ట్ చేస్తున్నారు. వీరు మనకి చాలా సహకారం అందించడం జరిగింది. మరియు అలాగే వీకేర్ హాస్పిటల్ మరియు గ్లోబల్ హాస్పిటల్, ఈ రెండు హాస్పిటల్ వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఇంకా అతి ముఖ్యంగా చెప్పవలసిన విషయం, మనకి ఈ ప్రోగ్రాం గురించి చెప్పంగానే వెంటనే రవి మహల్ అధినేత కర్ణాటక రవి గారు చాలా సానుకూలంగా స్పందించి వారి యొక్క ఫంక్షన్ హాల్ని మనకి చాలా ఉచితంగా ఇవ్వడం జరిగింది.
దానికి కూడా మేము చాలా సంతోషిస్తూ వారిని కూడా అభినందిస్తున్నాము. ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రవచనాన్ని చాలా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. మరి ఒకసారి చెప్తున్నా, జూలై మూడు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు సాయిబాబా గుడి పక్కన గల రవి మహల్ నందు ప్రోగ్రాం సరైన సమయానికి ప్రారంభమవుతుంది. ప్రజలు ఈ యొక్క విషయాన్ని గమనించగలరు.